ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం ఎంపీపీ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. నిన్న ఎన్నిక వాయిదా పట్టడంతో ఇవాళ జరగనుంది. ఉదయం 11 గంటలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుంది. అయితే నిన్న ఎన్నిక వాయిదా తర్వాత వైసీపీ నుంచి టీడీపీలో చేరారు మేడపాడు ఎంపీటీసీ సభ్యురాలు డేగల సూర్యప్రభ. యలమంచిలి మండలంలో మొత్తం 17 ఎంపీటీసీలు ఉండగా వైసీపీకి 12 మంది, టీడీపీకి 4, జనసేనకు ఒకరి మద్దతు ఉంది. కూటమిలోకి ఇంకా చేరికలుంటాయని ప్రచారం జరుగుతోంది. దీంతో యలమంచిలి ఎంపీపీ స్థానం ఎవరికి దక్కుతుందా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం ఎంపీపీ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. నిన్న ఎన్నిక వాయిదా పట్టడంతో ఇవాళ జరగనుంది. ఉదయం 11 గంటలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుంది. అయితే నిన్న ఎన్నిక వాయిదా తర్వాత వైసీపీ నుంచి టీడీపీలో చేరారు మేడపాడు ఎంపీటీసీ సభ్యురాలు డేగల సూర్యప్రభ. యలమంచిలి మండలంలో మొత్తం 17 ఎంపీటీసీలు ఉండగా వైసీపీకి 12 మంది, టీడీపీకి 4, జనసేనకు ఒకరి మద్దతు ఉంది. కూటమిలోకి ఇంకా చేరికలుంటాయని ప్రచారం జరుగుతోంది. దీంతో యలమంచిలి ఎంపీపీ స్థానం ఎవరికి దక్కుతోందా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది.